కర్నూలు జిల్లా కోడుమూరు సాంఘిక సంక్షేమ బాలుర వసతి గృహంలో విద్యార్థిని చితకబాదిన ఘటనపై అధికారులు చర్యలు చేపట్టారు. విద్యార్థులపై విచక్షణ రహితంగా దాడి చేసిన పదో తరగతి విద్యార్థిపై కేసు నమోదు చేసి అదుపులోకి తీసుకున్న అధికారులు వార్డెన్ను సస్పెండ్ చేశారు. బాలుర వసతి గృహంలో ఈ నెల పదకొండున పదో తరగతి విద్యార్థి ఏడు, ఎనిమిదవ తరగతి చదువుతున్న ఇద్దరు విద్యార్థులపై బెల్టుతో విచక్షణారహితంగా కొట్టాడు. ఈ ఘటనా దృశ్యాలు సోమవారం సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారాయి. స్పందించిన పోలీసులు పదో తరగతి విద్యార్థిపై కేసు నమోదు చేశారు. బాధ్యతారహితంగా వ్యవహరించిన వార్డెన్ రాముని సస్పెండ్ చేస్తూ కలెక్టర్ రంజిత్ బాషా ఉత్తర్వులు జారీ చేశారు.
కోడుమూరు ఎస్సీ ఎస్సీ హాస్టల్లో జరిగిందో ఆ, ఆ దుర్ఘటన యొక్క సమాచారం మాకు ఆ, సోషల్ మీడియాలో తెలియగానే ఇమీడియట్గా అక్కడ పోవడం జరిగింది. తర్వాత బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క కంప్లైంట్ మీద, వాళ్ళ వాళ్ళు వాళ్ళ వాళ్ళ తల్లిదండ్రుల కంప్లైంట్ మీద ఆ, సంబంధిత ఆ, చట్టంతో విభేదించబడిన బాలుడు ఎవరైతే ఉన్నాడో అతని మీద ఆ, కేసు నమోదు చేశాం. దీంట్లో ఆ, ఏమేమి నిర్లక్ష్యాలు ఉన్నాయని చెప్పి పోలీస్ శాఖ మరియు డిఈఓ గారు మరియు సోషల్ వెల్ఫేర్ జేడీ గారు మరియు సిడబ్ల్యూసి మెంబర్స్ అంతా వచ్చి విచారణ చేయడం జరిగింది. ఆ, విచారణ చేసిన తర్వాత సంబంధిత ఎవరైతే హాస్టల్ వార్డెన్ ఉన్నారో అతని మీద కూడా సస్పెన్షన్ వేసినారని చెప్పి ఆ, తెలియవచ్చింది.